జై శ్రీమన్నారాయణ. పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి దివ్య అనుగ్రహ కటాక్షంతో ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న మహా అద్భుత కార్యక్రమం గీతా జయంతి మహోత్సవం. రండి అందరూ తరిద్రుగాని విశాఖపట్నం సీతమ్మధార దగ్గర ఉండేటువంటి ఎంకేకే వర్మ కాంప్లెక్స్లో జరగనున్నది. తేదీ డిసెంబర్ ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు కార్యక్రమాలు జరుగుతాయి. పాత ఈనాడు ఆఫీస్ దగ్గర ఉండేటువంటి ప్రాంతం, అందరూ ఆహ్వానితులే. ఇందులో ఎన్నో మహత్తరమైనటువంటి కార్యక్రమాలు సంకల్పం చేశారు. అందులో ప్రధానమైనటువంటి కార్యక్రమంలో స్వామివారి నిత్య ఆరాధన, ఉదయం పూట తీర్థగోష్ఠి కార్యక్రమం, దానికి పూర్వరంగంగా భగవద్గీత పారాయణ. ఇది ఉదయం కార్యక్రమంలో భాగంగా జరుగుతుంది. సాయంత్రం కార్యక్రమంలో ఐదు గంటల ముప్పై నిమిషాలకి సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం, అనంతరం భగవద్గీత మీద ప్రవచన యజ్ఞం, ప్రవచన కార్యక్రమం జరుగుతుంది, గీతామృత ప్రవచనం. తదనంతరం స్వామివారి తాలూకు అనుగ్రహ భాషణం, మంగళాశాసనాలు తెలియజేయడం జరుగుతుంది. మధ్యలో పదవ తేదీ నాడు భక్తులందరి కోరిక మేరకు సమాశ్రయణ కార్యక్రమాన్ని కూడా కటాక్షించారు స్వామివారు. రండి, తరించండి. సీతమ్మధార పాత ఈనాడు ఆఫీస్ దగ్గర ఉండేటువంటి ప్రాంతంలో జరుగుతున్న ఈ గీతామృత ఉపన్యాస కార్యక్రమంలో గీతా జయంతి ఉత్సవాల్ని అన్వయించుకొని తరించి అనుగ్రహాన్ని పొంది అదృష్టాన్ని పొంది పది మందికి విషయాన్ని తెలియజేసి ఈ కార్యక్రమాన్ని భాగస్వాములు కావలసిందిగా మనఃపూర్వకంగా మిమ్మల్ని అందరినీ సాదర స్వాగతం పలుకుతోంది విశాఖపట్నం వారిజా ఆశ్రమం మరియు వికాస తరంగిణి ఆరోగ్య వికాస సభ్యులందరూ కూడా మిమ్మల్ని అందరినీ సాదర స్వాగతం పలుకుతూ ఉన్నారు.